అన్ని వర్సిటీల్లో పుష్కలంగా కరెంటు, నీళ్లు, విద్యార్థులు అక్కడే ఉండి ప్రిపేర్ కావచ్చు. డిప్యూటీ సీఎం బట్టి kcr పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, కరెంటు ఉన్నా లేనట్టు తప్పుడు ట్వీట్లు చేశారని ఫైర్. ఉండాలి ఇట్లాంటి మాటలేమన్నా మాట్లాడేటందుకు. ఫేక్ సర్క్యులర్స్ ట్వీట్లు చేస్తుంది మీరు. ఒక fake letter, fake notice create చేసి అది ట్విట్టర్ వేదికగా పోస్టులు చేసుకుంటుంది మీరు. ఎందుకంటే మీరు చేసేదే నిజం, మీరు చెప్పేదే నిజం అని చెప్పేసి ప్రజలు నమ్మాలని చెప్పేసి ఆలోచనతోటి ఎంతకు దిగజారుతుండ్రో, మరి రేపు రేపు నిజం బయటపడుతుంది అనే ఆలోచన లేకుండా ఇక ఈయన ఏం మాట్లాడతాడు, అన్ని వర్సిటీల్లో పుష్కలంగా కరెంటు నీళ్ళు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు కదా. నిన్న ఫేక్ ఎట్లా క్రియేట్ చేసిర్రో నేను మీకు చూపెడతా. ఇక ఈ ఫేక్ ఒరిజినల్ అని చెప్పేసి ఇక్కడ మీకు ప్రధానంగా కనబడతాను చూడు. ఫేక్ ఏమో ఇట్లా, ఇక ఒరిజినల్ ఏమో ఇది చూడుండ్రి. ఇక్కడ ఎందుకు students and hence the mess facility to the PG boarders will be closed అని చెప్పేసి 14/5/2023 after lunch and will be opened 5/6/2023. ఇది ఒరిజినల్. దీనికి ఫేక్ ఏం క్రియేట్ చేసిండ్రు చూడుండ్రి. ఇక్కడ ఈ లైన్ లేనే లేదు. ఒక అంశం మీరు ఇక్కడ చూడుండ్రి, మీకు అర్థమవుతుంది. అక్కడ ఈ లైన్ లేనే లేదు. ఏది? ఇగో షార్టేజ్ ఏంది? Shortage of water and electricity. ఈ లైన్ ఇక్కడ లేనే లేదు. ఇది ఒరిజినల్, ఇది ఫేకు. మొత్తం ఇది క్రియేట్ చేసిండ్రు. అది ముఖ్యమంత్రి revanth reddy ట్విట్టర్లోనే పోస్ట్ చేసిండ్రు. ఇది ఫేక్. గింతగానం అదా దిగజారుడు రాజకీయమా? పోయిన తాప కూడా కరెంట్ ప్రాబ్లంతోని వాటర్ ప్రాబ్లంతోని kcr కూడా సెలవులు, kcr ప్రభుత్వం కూడా సెలవులు ప్రకటించింది osmania university కి అని చెప్పి మాట్లాడిండ్రు. ఇక్కడ అర్థమైతే లేదా ఏది ఫేకు ఏది ఒరిజినలో మీకు చూస్తే అర్థమవుతుంది. ఇక చూడండి, ఫేక్ లెటరు అలా పెట్టుకొచ్చిండ్రు. మొత్తం మీద గింత దిగజారుడుతనానికా? అసలు కరెంటు ప్రాబ్లం ఉంది, కరెంటు ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం లేదే వీళ్ళందరూ విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు. వాళ్ళకి పని పాట లేక వాళ్ళు చదువుకుందామని వచ్చిండ్రా, రోడ్ల మీద ధర్నాలు చేద్దామని వచ్చిండ్రా? ఆలోచన చేయండి, అర్థం కాదు నాకు. విద్యార్థులకు కరెంటు కోతలు లేవు, నీటి సమస్యలు. ఆడపిల్లలు నోరిడిచి మరీ అడుగుతాండ్రు. ఆడపిల్లలకు 1.25 లక్ష సమస్యలు ఉంటాయి. మా సొంత ఆడోళ్ళు మీ ఇంట్లో లేరా? ఎందుకు ఇట్లా నీటికి ఇబ్బంది పెడతా ఉన్నారు? ఇక వర్రంగా వర్రంగా 5 వద్దులకెళ్ళి నీళ్ళ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి మొత్తుకోంగా మొత్తుకోగా ఇప్పుడు ఒక వాటర్ ట్యాంక్ పంపించిర్రు. అవిటిని ఏం చేసుకోవాలో పూజ చేసుకోవాలని అని చెప్పేసి మాట్లాడతారు ఆడపిల్లలు రోడ్ల మీదకి వచ్చి. అవి మీ చెవుల దాకా పోతలేవా? అంతగానో మొర్రో అని మొత్తుకున్నా కూడా మీరు మళ్ళీ తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి మాట్లాడతారు. osmania university విద్యార్థి మాట్లాడిన మాటలు కూడా ఇక్కడ ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాం.
ఇంత దిగజారుడు తనమా, ఇంత నీచ రాజకీయాలకు పాల్పడతారా? ఇంత ఘోరమైన పరిస్థితి. ఇక చూడండి, ఇది వీడియో ప్లే చేస్తాను నేను. ఇగో
అందరికీ నమస్కారం. నా పేరు నాగేందర్. నేను osmania university.
ఇది చూడండి, సీఎంఓ నుంచి kcr ను చూస్తే గోబలు మళ్ళీ ఉట్టాడనిపిస్తుంది. మన సూర్యాపేటలో నిన్న మహబూబ్ నగర్ లో ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. kcr ముఖ్యమంత్రిగా ఉన్న 2023 మేలో కూడా యూనివర్సిటీ చీఫ్ అట. ఇగో ఇది మొత్తము, ఇది ఇంతకుముందు ఫేక్ ఏది ఒరిజినల్ ఏదో చూపెట్టినా కదా నేను, మొత్తము ఫేక్ సర్క్యులర్ పాస్ చేసిండ్రు, ఫేక్ సర్క్యులర్ ట్విట్టర్లో పెట్టుకొని వచ్చిండ్రు. ఇక ఒరిజినల్ ఇది మొత్తం మీద మెస్ ఫెసిలిటీస్ మీద అవి సెలవులు ప్రకటిస్తున్నట్టు అక్కడ జారీ చేస్తే ఇది మళ్ళీ కరెంటు ప్రాబ్లమే, ఇది పవర్ ప్రాబ్లమే. 24 గంటల కరెంట్ ఇస్తున్నా నేను దేశానికి రాష్ట్రానికి అని చెప్పేసి kcr చెప్పినప్పుడు లాగబుక్కుల డ్రామాలు చేసిండ్రు. రైతుల నుంచి క్రెడిట్ మొత్తం బోడగొట్టాలి, kcr క్రెడిట్ మొత్తం తీసేయాలని చెప్పేసి ఖాళీ 24 గంటల కరెంటు నేను ఇస్తున్నా అని kcr చెప్తేనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోకాల్డ్ పర్సన్స్ ఏం చేసిండ్రు, పెద్ద డ్రామాలకు తెరలేపిండ్రు. సబ్ స్టేషన్లకు వాడికి పోయి లాగుబుక్కుల డ్రామాలకు తెరలేపిండ్రు. తప్పిదారి ఇదే నిజమైతే అప్పుడు మీరు ఊకునేటోళ్ళేనా? ఇదే నిజమైతే మీరు ఊకునేటోళ్ళేనా? అప్పుడు చెప్పాలే. ఎక్కడ సందు దొరికితే బాగుండు, ఎక్కడ సందు దొరికితే బాగుండు, ఆవగింజంత సందు దొరికినా దాన్ని గుమ్మడికాయంత చేసి చూపెట్టుకుందుము అని చెప్పేసి గుంతకాడ నక్కలు లెక్క గోతికాడ నక్కలు లెక్క ఎదురు చూసిన మీరు ఆనాడు పవర్ కట్లతోని వాటర్ ప్రాబ్లంతోని సెలవులు ఇస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీకి అని చెప్తే మీరు ఊకునేటోళ్ళేనా? ఇట్లాంటి పరిస్థితులు అక్కడ స్వయాన విద్యార్థులే చెప్తుండ్రు. ఇట్లాంటి పరిస్థితులు పోయిన తాపాలు ఎప్పుడూ చూడలే, నీళ్ళ ప్రాబ్లము కరెంటు ప్రాబ్లంతోని హాలిడేస్ ఇచ్చిన పరిస్థితులు ఎప్పుడూ చూడలే అని చెప్పేసి పిల్లగాడు మాట్లాడతారు చూడుండ్రి.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి revanth reddy గారికి కొంచెమైనా సిగ్గుండాలి. ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి, అంత పెద్ద హోదాలో ఉండి ట్విట్టర్ వేదికగా ఫేక్ సర్క్యులర్లు పోస్ట్ చేస్తున్నాడు. ట్విట్టర్ వేదికగా ఫేక్ సమాచారాన్ని ఈరోజు ప్రజలకు చేరవేస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు revanth reddy గారు ఏం పెట్టిండు, kcr గారు 2023లో కూడా ఉస్మానియా యూనివర్సిటీలో డ్యూ టు వాటర్ షార్టేజ్ వల్లనే విద్యార్థులను వెళ్ళిపోమని చెప్పేసి ఒక సర్క్యులర్ అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే రిలీజ్ అయిందని ఒక సర్క్యులర్ అనేది రిలీజ్ అయిందని ట్విట్టర్ వేదికగా పెట్టిండు. కానీ అప్పుడే ఆ టైంలో నేను మంచి రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని కదా, ఆ రోజు ఎలాంటి సర్క్యులర్ కూడా రిలీజ్ కాలే. డ్యూ టు వాటర్ షార్టేజ్ అని ఎలాంటి సర్క్యులర్ కూడా రిలీజ్ కాలే ఆ రోజు. ఎందుకంటే ఇగో ఇది ప్రూఫ్ కదా, ఇక్కడ నా దగ్గర ప్రూఫ్ ఉంది కదా. ఆ రోజు అలుముని ప్రకారం మీరు వెళ్ళిపోవాలని చెప్పింది తప్ప వాటర్ షార్టేజ్, ఎలక్ట్రిసిటీ షార్టేజ్ వల్ల మీరు వెళ్ళిపోవాలని 2023లో ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అప్పుడు చెప్పలే. ఎందుకు ఇలాంటి ఫేక్ పెట్టడానికి కారణం? ఈరోజు సీఎంఓ నుండి ఫేక్ లెటర్ రిలీజ్ అయింది, ఈరోజు నీ తొత్తులా ఇలాంటి ఫేక్ లెటర్ పంపింది. ఎందుకు ఇలాంటి 2023లో ఇలాంటి సర్క్యులర్ వచ్చిందని ఎలా మీకు కొంచెం సిగ్గుండాలి కదా revanth reddy గారు.
అంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి kcr గారు ఈరోజు రాష్ట్రంలో తిరుగుకుంటూ కరెంటు సమస్యల మీద మరియు osmania university లో జరుగుతున్న సమస్య మీద మాట్లాడితే మీరు kcr గారికి అది ట్విట్టర్ వేదికగా పెట్టి రెండు
ఈయన osmania university విద్యార్థి, ఈయన చెప్పే దాంట్లో తప్పు ఉంటుందా చెప్పుర్రి? అసలు వాళ్ళు ధర్నాలు చేస్తేనే వాటర్ ప్రాబ్లం లేదంటారు. ఇక ఈ సన్నాసులకి దద్దమ్మలకి ఏం చెప్తాం మనం చెప్పుండ్రి?